నీకు ఖురాన్లో ఉన్నటువంటి విషయాలు అనేటటువంటి సమాజానికి తెలియాలి, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు సమాజానికి తెలియాలి. అవి ఆటవిక కాలంలో ఆటవికులు రాసుకున్నటువంటి చట్టాలు, అవి సభ్య సమాజానికి నవయుగానికి పనికిరావు, మార్చుకోవాలి. హిందువులలో కూడా అలాంటి ఆచారాలు ఉన్నాయి, మార్చుకున్నారు.
తప్పేం లేదు మార్చుకోవడం. ఇప్పుడు ఒకటి కళ్యాణ్ గారు,
శ్రీశైలంలో మీకు ఎదురుగా శివుడికి కరెక్ట్గా ఎదురుగా మండపం ఉంటుంది. ఆ మండపం దగ్గర ఒక బోర్డు ఉంటుంది.
అవును
పూర్వము ఆ కోయలు తర్వాత వాళ్ళే వాళ్ళని ఏదో జాతి అంటారు శ్రీశైలంలో, వాళ్ళకి ఇలా శివుడికి ఎదురుగా నిలబడి వాళ్ళకి ఇట్లా పూనకం వచ్చేది.
అవును
ఆ పూనకంలో నాలికలు, చేతులు, కాళ్ళు, తలలు నరుక్కునేవాళ్ళు.
వాళ్ళని వాళ్ళు నరుక్కునేవాళ్ళు. అవును నరుక్కునేవాళ్ళు.
అదొక మూఢాచారము, అంధాచారము, అది ఆ కాలానికి చెల్లింది. ఇంకా అదే ఆచారాన్ని మేము ఇప్పటికీ పాటిస్తామని చెప్పి శ్రీశైలంలో శ్రీశైలంలో ఉన్న బోయలో కోయలో చెంచులో అంటారా? అన్నారు కదా, వాళ్ళు మారారు కదా.
లేదు కదా
నువ్వు అదే కుర్రాన్ని నేను ఇప్పటికీ పాటిస్తానంటే మార్చుకోవాలి కదా.
ఇప్పుడు అట్లా కూడా జరుగుతుంది కదా. ఇప్పుడు మనకి.